సామాన్య శకానికి పూర్వం 6000 సంవత్సరాల నుంచి సంచార జీవనం గడిపిన బలమైన జాతులు ఈ ఆర్య సమూహాలు. తెల్లటి శరీర ఛాయ, దృఢమైన శరీరాలతో సుదీర్ఘ సంచార జీవనంతో వేటాడటంలో నిష్ణాతులై భయంకరంగా ఉండేవారు ఈ ఆర్యులు. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఈ జాతులు ఆర్కిటిక్ ప్రాంతం నుండి రష్యాలోని వోల్గా నది మరియు ఇతర నదుల పరివాహక ప్రాంతాలలో వందల సంవత్సరాల మజిలీలతో సామాన్య శకానికి పూర్వం 2500 సంవత్సరానికి నేటి తజికిస్తాన్లోని ఫక్షు నది పరివాహక ప్రాంతానికి చేరాయి. ఈ సమయంలోనే ఈ ఆర్య సమూహాల్లోని కొన్ని జాతులు రాగిని తయారు చేయటం నేర్చుకున్నాయి. ఈ రాగి ఆవిష్కరణ అప్పటిదాకా ఉన్న ఆర్య జీవన విధానంలో పెనుమార్పులు తెచ్చింది. రాగిని వ్యతిరేకించే ఆర్య సమూహాలు, రాగిని సమర్థించే ఆర్య సమూహాలుగా ఆర్యజాతుల్లో స్పష్టమైన చీలిక వచ్చింది. ఈ వక్షు నదీ లోయ నుండి కొన్ని ఆర్య సమూహాలు పశ్చిమ యూరప్కు, మరికొన్ని జాతులు ముఖ్యంగా పర్షవులు అనే ఆర్యజాతి నేటి ఇరాన్కు, ఈ పర్షవుల పేరు మీదే ఇరాన్కు పర్షియా అనే పేరు వచ్చింది. మిగిలిన ఆర్యజాతులు సామాన్య శకానికి పూర్వం 2000 నుండి 1500 సంవత్సరాల మధ్యకాలంలో ఖైబర్ బోలన్ కనుమల గుండా భారతదేశంలోనికి ప్రవేశించాయి. అప్పటికి భారతదేశంలో ముఖ్యంగా సింధు మైదాన ప్రాంతాల్లోని స్థానికులు వ్యవసాయం చేస్తూ కాల్చిన ఇటుకలతో ఒకటి అంతకంటే ఎక్కువ అంతస్తుల నిర్మాణాల్లో స్థిరావాసాలు ఏర్పాటు చేసుకుని గొప్ప నాగరికతను కలిగి ఉన్నారు. వీరినే ద్రవిడులుగా పిలుస్తాం. వీరి నాగరికతనే మనం సోషల్ పుస్తకాల్లో సింధు నాగరికతగా చదువుకుంటాం. ఈ ద్రావిడ సమూహాలకు ఆర్యుల సంచార జీవనమంటే ఏమాత్రం అవగాహన లేక వింతగా ఉండేది. అలాగే భారతదేశంలోకి కొత్తగా వచ్చిన ఈ ఆర్య సమూహాలకు ఒకే చోట స్థిర నివాసాల్లో ఉండటం ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ వింత ఆశ్చర్యం ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణగా మారటానికి ఎంతో సమయం పట్టలేదు. ఆర్యులు ద్రవిడుల యొక్క వ్యవసాయాన్ని, స్థిరావాసాలని, ఆధ్యాత్మిక చింతనను నిశితంగా పరిశీలిస్తూ ఆచరించటం ప్రారంభించేవాళ్ళు. అలాగే ద్రవిడులు ఆర్యుల యుద్ధరీతులు, ఆయుధాలను, రథాలను పరిశీలిస్తూ అనుకరించసాగారు.
భౌతిక శాస్త్రం ప్రకారం కూడా విజాతి ధృవాలు ఆకర్షించుకోవటం సహజమే కదా. ద్రవిడులు ఈ అగంతకులని ఆర్యులని పిలిస్తే, ఆర్యులు ఈ స్థానిక సమూహాలను దాసీ దస్యులని పిలిచేవాళ్ళు. ఇలా ఈ ఆర్యులు క్రమంగా దేశంలో స్థిరపడటంతో ఆర్యులకు ద్రవిడులకు మధ్య తీవ్ర ఘర్షణలు ఏర్పడుతూ ఉండేవి. ఈ ఘర్షణలు తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడే హరప్ప, మొహంజోదారా మొదలైన నగరాలను ఆర్యులు ధ్వంసం చేశారని ఒక సిద్ధాంతం ఉంది. కానీ దీనికి ఖచ్చితమైన ఆధారాలు లేవు. ఇలా వందల సంవత్సరాల సహజీవనం తరువాత రెండు సంస్కృతులు సమాధానపడ్డాయి. ఈ సమ్మేళనం స్థానికులైన విశ్వామిత్ర, వశిష్ఠ, అగస్త్య, భరద్వాజ వంటి ఋషులు ఆర్య సమూహాల్లో మమేకమై వేదాల రచనకు దారితీసేంతగా జరిగింది. కొద్ది సంవత్సరాలలోనే ఉత్తరాపదమంతా ఆర్యదేశంగా మారిపోయింది. ఈ సమ్మేళనాన్ని వ్యతిరేకించేవారు, అలాగే ఆర్యుల్లోని తిరుగుబాటుదారులు ఈ సమయం నుంచే దక్షిణాపదానికి వలస వెళ్ళటం ప్రారంభమైంది. వింధ్య పర్వతాలు ఉత్తర దక్షిణాపదాలకి సరిహద్దుగా ఉండేవి. ఉత్తరాపదంలో దేశ బహిష్కృతులని కూడా దక్షిణాపదానికే పంపించేవాళ్ళు. అలాగే ఉత్తరాపదంలో దాయాదుల కుట్రల్లో రాజ్యాలు కోల్పోయిన వారు సైతం తమ భవిష్యత్తు వెతుక్కుంటూ దక్షిణాపదం బాట పట్టేవాళ్ళు. తరువాతి కాలంలో అగస్త్యుడు, కణ్వ, భరద్వాజ వంటి ఋషులు దక్షిణాపదం వచ్చి ఆశ్రమాలు స్థాపించి వైదిక మతాన్ని ప్రచారం చేశారు. భావరి అనే మహర్షి ఆంధ్రదేశంలోని గోదావరి తీరంలో ఆశ్రమాన్ని నిర్మించుకున్నాడు. యశోవర్మ అనే ఇక్ష్వాకు రాకుమారుడు దక్షిణాపదానికి వలస వచ్చి ప్రతీపాలపురం రాజ్యం ఏర్పాటు చేశాడు. ఈ ప్రతీపాలపురమే నేటి గుంటూరు జిల్లాలోని బట్టిప్రోలు. సూరసేన రాజ్యంలోని మధుర నుండి వచ్చిన ఒక సమూహం దక్షిణాదిలో రాజ్యాన్ని స్థాపించుకుంది. వీరు పాండు సంతతికి చెందినవాళ్ళు. వీరినే పాండ్యులని, వీరి రాజధానిని నేటి tamilanadu లోని మధురై అని పిలుస్తున్నాం. ఉత్తరాదిలోని వీరి జన్మస్థానం మధుర నమూనాగానే మధురై నగరాన్ని నిర్మించుకున్నారు ఈ పాండ్యులు. పాండ్యుల మాదిరే మధ్యయుగాలలో ఎన్నో దక్షిణ రాజ్యాల రాజులు, చక్రవర్తులు ఉత్తరాది నుండి వచ్చి సూర్యవంశ లేక చంద్రవంశ క్షత్రియులమని చెప్పుకోవటం చాలా శాసనాలలో చెప్పబడింది. ఇలా 4500 సంవత్సరాల క్రితం మొదలైన ఈ సమ్మేళనం నేటికీ కొనసాగుతూ భారతదేశాన్ని ఒక విశిష్ట దేశంగా మార్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.